నమస్తే, NS CHANNEL స్వాగతం. ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఆరవ వార్డులో నూతన కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ని ప్రారంభించిన ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ ముల్లి పావని జంగయ్య యాదవ్, వైస్ చైర్మన్ పలుగుల మాధవారెడ్డి.
ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ఆరు వార్డుల్లో ఎన్నో రోజులుగా ఉన్న విద్యుత్ సమస్యలు ఈ రోజుతో పరిష్కారం అందుతుంది అని, ఈ రోజు వంద కేవీ నూతన కరెంట్ ట్రాన్స్ఫార్మర్ని స్థానిక కౌన్సిలర్ మరియు ప్రజలతో కలిసి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా వార్డులో నూతనంగా థర్డ్ ఫేస్ వైర్ను కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ward councillor Nasreen Sultana, A E Satish, Siraj, Ayub, నాయకులు రహీం, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ మేడం జిందాబాద్ బోలో.
Chairman madam.
హే సిరాజ్ భాయ్, సిరాజ్ భాయ్, రహీం భాయ్ జిందాబాద్.
Fahim భాయ్.
हाँ।